ఎందుకంటే నాకు ఈ మధ్య వినబడుతున్నారు కాబట్టి మీ కొడుకులకు నాకు చెప్పాల్సిన బాధ్యత నాది మీ అందరికీ. ఇప్పుడు ఇక్కడ పెన్షన్ వచ్చిన వాళ్ళు ఎవరు ఉన్నారా? పెన్షన్ బీడీ పెన్షన్ కానీ పెద్ద మనుషుల పెన్షన్ కానీ ఒకసారి చేస్తున్నామా? చాలా మంది ఉన్నారు, వెరీ గుడ్. అంటే దగ్గర దగ్గర మీకు 9-10 ఏళ్ళు కేసీఆర్ వచ్చినప్పటి నుంచి వస్తున్నాయి పెన్షన్. ఎక్కడికి వస్తుంది పెన్షన్ పైసలు? టంగుమని మీ బ్యాంకుకి వస్తాయా లేదా? ఈరోజు మధ్యలో ఎవడైనా వచ్చిస్తాడా? బ్యాంకే వస్తాయి. నువ్వు పోతావు, మంచిగా జేబులో పెట్టుకుంటావు, వెళ్ళిపోతావు, అవునా? రైతు బంధు వచ్చిన ఉన్నారు ఎవరైనా ఇక్కడ? రైతు బంధు, రైతు బంధు చేతులు ఎత్తుండ్రే గట్టిగా బాబు. రైట్, చేతులు ఎత్తించండి. నీ రైతు బంధు పైసలు ఎక్కడికి వస్తాయి? బ్యాంకులకు వస్తాయి కదా, డైరెక్ట్ నీ బ్యాంకులకు వస్తాయి. టింగు మన సపోర్ట్ వస్తాయి నీ ఫోన్లో, నువ్వు పోతావు, జేబులో పెట్టుకుంటావు, పోతావు. కళ్యాణ లక్ష్మి వచ్చిన వాళ్ళు ఉన్నారు ఎవరైనా ఇక్కడ? కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చిన వాళ్ళు ఉన్నారు ఎవరైనా? కళ్యాణ లక్ష్మి వచ్చింది కదా బేట, నీకు చెక్ వచ్చింది, నీ పేరు మీద వచ్చింది కదా బేట, వచ్చింది, పోయినావు, పైసలు తీసుకున్నావు, అయిపోయింది. ఎందుకు చెప్తున్నా ఈ ముచ్చటంటే, ఇప్పుడు రైతు బంధు ఇన్నిసార్లు వచ్చింది, కేసీఆర్ 11 సార్లు ఇచ్చింది నీకు రైతు బంధు. ఎవరికైనా రూపాయని ఇచ్చినావా నువ్వు? ఇయ్యలే కదా, రూపాయి అవసరం రాలే. ఎందుకు? డైరెక్ట్ నీ బ్యాంకులోకి వచ్చింది. మా అమ్మలకు 10 సంవత్సరాలు పెన్షన్ వచ్చింది. ఎవరన్నా నువ్వు ఎవరికైనా పోయి అప్లికేషన్ పెట్టుకొని చేయి చాపినావా ఎవరికన్నా? లేదు. ఎవరికైనా రూపాయి ఇయ్యాల్సి వచ్చిందా? లేదు. అది కేసీఆర్ గారు చేసిన గొప్ప పని. ఎవరికి అర్థం కాలే. కేసీఆర్ ఏం చేసిండు, మధ్యలో ఒక మనిషి వస్తే మళ్ళీ చేయి చాపుతారని డైరెక్ట్ నీ బ్యాంకుకి వేయడం మొదలుపెట్టిండు. ఏది ఇచ్చినా నీ బ్యాంకుకు రావాలి, మధ్యలో ఎవడు రావద్దు. ఈ మధ్య నాకు షికాయత్ వస్తుంది మళ్ళీ, ఇందిరమ్మ ఇల్లుకు ఒక రేట్ అట, దాని పేరేంది ఇంకోటి, మన రేషన్ కార్డుకు ఒక రేట్ అట. మీ కొడుకుని దండం పెట్టి కోరుతా ఉన్నా, ఇది రానియకండి, ఎవరికి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. అర్థమైందా? అది మన హక్కు, మీకు ధర్మంగా వచ్చేది. మీకు రూపాయి ఎవడైనా అడిగితే, ఎవడైనా రూపాయి అడిగినా ఈ ముచ్చట మంచిగా నూరి. రోకలు ఉంటుంది మన ఇంట్లో, రోకల్ బండి ఉందా అందరి ఇళ్ళ? ఇంకా తీసేసారు, గ్రైండర్ పెట్టింది అందరూ. రోకల్ బండి ఉన్నది కదా, ఆ రోకల్ బండ తీసి మన తల మీద కొట్టి నా పేరు చెప్పుర్రి, నేనే స్టేషన్ జైలుకి నేను పోతా, నా పేరు చెప్పుర్రి. అర్థమైందా చెప్పింది మీకు? మీ కొడుకు లెక్క చెప్తున్నా, దేనికి ఎవరికి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. బాగా ఈ మధ్య తమాషా అయిపోయింది అందరికి. కేసీఆర్ గింది కొరకే ఆ రోజు ఏం చేసినా డైరెక్ట్ నీ బ్యాంకులకు వచ్చినట్టు చూసుకున్నాడు. తెలుసు ఆయనకి లంగతనాలు లంగ ముచ్చట్లు ఉంటాయని చెప్పి తెలుసు ఆయనకి. అందుకొరకే ఏది చేసినా ప్రజలకు డైరెక్ట్ చేయాలి. అందరు ఏమనుకున్నారు, వాటికనే బ్యాంక్ వస్తుంది అనుకున్నారు. కాదు, మీకు ఎవరు మధ్యలో రావద్దని సార్ బ్యాంకులు వేసింది.
సో ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం మీ అందరికి, దయచేసి మీకు బిల్లులు వస్తాయి సరే, దానికి ఒక పద్ధతి ఉంది కాబట్టి పద్ధతి ప్రకారం కట్టుకోరు అంతే, ఎవరు ఆపనికి లేదు. స్లాబ్ వేసినప్పుడు, సారీ, కింద బేస్మెంట్ కట్టినప్పుడు 1 లక్ష అట్లా అందరికీ బిల్లులు వస్తాయి. ఎవరికి ఏం కష్టం ఉన్నా మీకు నా ఇల్లు అడ్రస్ తెలుసు కదా, బస్ స్టాండ్ ముందంటే బస్సు దిగితే నా ఇల్లు ఉంటుంది, నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఎవరైనా మీరు నన్ను కష్టపెడితే నాకు చెప్పు, విలేజ్ సెక్రటరీ కానీ ఎవరైనా కానీ. ఇది మన హక్కు. ఇక్కడ ఉన్న అధికారులందరికీ జీతాలు వస్తున్నాయి ఆల్రెడీ. అర్థమైంది చెప్పింది మీకు? సో దయచేసి మీ అందరినీ కోరేది ఒకటే, ఎవరికి కూడా రూపాయి ఇవ్వద్దు. మంచి బ్రహ్మాండంగా ఇల్లులు కట్టుకోర్రి, ఇల్లులు మంచి మీ అందరికి వస్తున్నాయి, అది మన హక్కు. దాన్ని మంచి సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతూ, ఏం కష్టం ఉన్నా ఎవరికన్నా, కొందరు వెనకాల నవ్వుతున్నారు అంటే వాళ్ళకు కూడా ఫోన్ వచ్చినట్టుంది, నాకు 5-10 వేలు కావాలని చెప్పేసి. మీకు దండం పెట్టి చెప్తున్నా మీ అందరికీ, ఎవరికి రూపాయి ఇచ్చేది లేదు. అర్థమైందా? మీ కొడుకుగా చెప్తున్నా, ఈడ అన్ని నా మంచి ఉద్యోగము ఉద్యోగం అన్ని బంద్ చేసుకుని వచ్చిన, ఎందుకు మంచి రాజకీయాలు ఉండాలి, రాజకీయాలు క్లీన్గా ఉండాలి, మంచిగా ఉండాలి అని చెప్పి వచ్చిన ఇడికి. ఇక గవే నడిస్తే ఎట్లా? అర్థమైంది చెప్పి మీకు? అందుకొరకే మార్పు రావాలి, ఎప్పుడో ఒకసారి మార్పు రావాలి. ఎవరికి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ దండం పెట్టి కోరుతా ఉన్నా, మీ కొడుకులా కోరుతా ఉన్నా కాబట్టి ఏం కష్టం వచ్చినా నాకు చెప్పుండ్రి, నేను వస్తాను కావాలంటే. కానీ మీరు మాత్రం ఎవరికి తలంచాల్సిన అవసరం లేదు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. సరేనా? జై తెలంగాణ.
లోకిని సారమ్మ.
వెనకమ్మా, ఎవరు?
సూర్యనీద సుమాంజలి.